Welcome to three sixty degrees update చూద్దాం. హరిహర వీరమల్లు హంగామా మొదలైంది. ప్రేక్షకులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న హరిహర వీరమల్లు ప్రీమియర్ షో మరి కాసేపట్లో స్టార్ట్ కానుంది. ప్రపంచవ్యాప్తంగా రేపు హరిహర వీరమల్లు రిలీజ్ కానుండగా ఎంపిక చేసిన కొన్ని థియేటర్లలో ప్రీమియర్ షో పడనుంది. పవన్ ఫ్యాన్స్ థియేటర్ల దగ్గర సందడి చేస్తున్నారు, ధూమ్ ధామ్ డాన్స్లతో హోరెత్తిస్తున్నారు. పవన్ డిప్యూటీ సీఎం అయ్యాక రిలీజ్ అవుతున్న ఫస్ట్ సినిమా కావటం హరిహర వీరమల్లుకు మరింత క్రేజ్ ని పెంచింది. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ కి జోడీగా నిధి అగర్వాల్ నటించింది. ఇక పాన్ ఇండియా సినిమాగా విడుదలవుతున్న ఈ సినిమాని ఏఎం రత్నం నిర్మిస్తే జ్యోతి కృష్ణ డైరెక్ట్ చేశారు. ముందుగా ఈ సినిమాని క్రిష్ కొంత భాగం డైరెక్ట్ చేశారు. అయితే డేట్స్ కుదరకపోవటంతో డైరెక్టర్ మారారు. ఈ సినిమా కథ కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉన్నట్టు తెలుస్తోంది. పీరియాడికల్ డ్రామాగా ఈ సినిమా తెరకెక్కింది. మొఘలుల కాలంలో కోహినూర్ వజ్రం చుట్టూ ఈ కథ జరుగుతుందని పవన్ ఇప్పటికే చెప్పారు. ట్రైలర్, పవన్ పోస్టర్స్ లో ఈ సినిమా హైప్ మరింత పెరిగింది. ఇటు తమ అభిమాన నటుడు ఓ వీరోచిత పాత్రలో కనిపిస్తూ ఉండటం పవన్ ఫ్యాన్స్ లో మరింత క్రేజ్ పెంచింది. హరిహర వీరమల్లు సినిమా మరి కాసేపట్లో ప్రీమియర్ షోస్ ఉండబోతున్నాయి. దీనికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు. Venkat,
Power star Pawan Kalyan A P deputy C M అయినటువంటి పవన్ కళ్యాణ్ నటిస్తున్నటువంటి సినిమా హరిహర వీరమల్లు దాదాపు ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా ఫ్యాన్స్ ఎంతో ఎగ్జైట్గా ఎదురు చూస్తున్నటువంటి ఈ సినిమా ఎట్టకేలకు మరికొద్ది గంటలు రిలీజ్ కాబోతుంది. అయితే రేపు మొత్తం కూడా ప్రపంచవ్యాప్తంగా మొత్తం కూడా రిలీజ్ కాబోతున్న ఈ సినిమా ముందుగానే రెండు తెలుగు రాష్ట్రాల్లో మాత్రం పెయిడ్ ప్రీమియర్స్ మాత్రం ఈ రోజు నైన్ థర్టీ నుంచి కూడా పడబోతున్నాయి. అయితే ప్రస్తుతం మనం కూకట్పల్లిలో ఉన్నటువంటి భ్రమరాంబ మల్లికార్జున థియేటర్ దగ్గర ఉన్నాము. సినిమాకి సంబంధించి ఫ్యాన్స్ కూడా అంటే ఇది పెయిడ్ ప్రీమియర్ కావడంతో మొత్తం కూడా ఈ బుకింగ్ అంతా కూడా ఆన్లైన్ లోనే ఉంటుంది. అయితే గతంలో జరిగినటువంటి కొన్ని సంఘటనల వల్ల ఆ సినిమాకి మొత్తం కూడా పర్మిషన్స్ కూడా కొద్దిగా చాలా స్ట్రిక్ట్ గా కూడా ఉండటం కూడా జరిగింది. ఎందుకంటే మనం గతంలో చూసిన పుష్ప సినిమా సమయంలో చూడటం జరిగింది, అక్కడ తొక్కిసలాటలు జరగటం జరిగింది. అలాంటి దృష్టిలో పెట్టుకొని సినిమాకి ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా ఆ ఎటువంటి సంఘటనలు కూడా జరగకుండా పోలీసులు కూడా చాలా జాగ్రత్తగా ఉండటం కూడా జరుగుతున్న పరిస్థితి ఉంది. అందుకని ఆన్లైన్ లోనే పెయిడ్ ప్రీమియర్ కి సంబంధించి టికెట్లు కూడా బుకింగ్ మొత్తం కూడా కంప్లీట్ అయిపోవడం జరిగింది. అయితే కొంతమంది ఫ్యాన్స్ మాత్రం ఇక్కడ ఉన్నారు, సినిమా కోసం ఎగ్జైట్ గా ఎదురు చూస్తున్న పరిస్థితి ఉంది. వాళ్ళని కూడా అడిగి ఒక కొన్ని విషయాలు తెలుసుకుందాము. సినిమా మరి వీళ్ళు సినిమా చూడటానికి వచ్చినట్టున్నారు. మీకు టికెట్లు దొరికాయా?
ఆ, దొరికినాయండి మాకు. ఆ, యా, దొరికినాయి మాకు.
ఎన్ని గంటలకి?
టెన్కి అండి.
టెన్ ఓ క్లాక్ కి. అంటే ఇప్పుడు మాక్సిమం టికెట్ ఇది పెయిడ్ ప్రీమియర్ కదా, టికెట్ రేట్ ఎక్కువ ఉంది, మరి మీకేం ఇబ్బంది అనిపించింది?
నో ప్రాబ్లం, మేము ఎంతైనా పెడతాం. మా పవన్ కళ్యాణ్కి ఎంత ఎంతైనా పెడతాం, రెండు వేలైనా మూడు వేలైనా ఐదు వేలు.
ఎంత ఎంత ఉంది టికెట్?
టికెట్ అయితే మేము ఆల్రెడీ ఆన్లైన్ లో తీసుకున్నాం. మా లక్కీగా మాకు ఏ దేవుడి దయ దొరికినాయి లక్కీగా సెవెన్ హండ్రెడ్ దొరుకుతారు.
అంటే మొత్తం టికెట్లు అన్ని కూడా ఆన్లైన్ లోనే ఉన్నాయి, ఆఫ్లైన్ లో లేవు.
ఆఫ్లైన్ లో నుండి ఆన్లైన్ రెండు ఉన్నాయి. రెండు అక్కడ దొరుకుతున్నాయి, ఇక్కడ దొరుకుతున్నాయి.
ఆఫ్లైన్ లో ఇస్తారంటే ఇప్పుడు
ఇప్పుడు ఆఫ్లైన్ లో మొత్తం క్లోజ్ ఏమో తెలియదు, ఐడియా లేదు. మరి ఇందాక ఇచ్చినట్టున్నారు, నాకు ఐడియా లేదు. మాకైతే ఆన్లైన్ లక్కీకి దొరికింది దేవుడు.
సినిమా ఎలా ఉండబోతుంది అనుకుంటారు? దాదాపు ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా పవన్ ఫ్యాన్స్ అంతా ఎగ్జైట్ గా ఎదురు చూస్తున్న సినిమా కదా, ఎలా ఉండబోతుంది?
మొత్తం పాత రికార్డ్స్ అన్ని మొత్తం ఒక రేంజ్ లోకి వస్తాయని అనుకుంటున్నాను నేను. పర్లేదు, డైలాగ్ చూస్తే మొత్తం మా హోప్స్ మొత్తం ఒక రేంజ్ లో పెంచింది. ఆ డైలాగ్ మొత్తం ఫైట్లు కానీ మొత్తం చూస్తుంటే.
ఓకే ఎస్, ఇక విజయవాడలో కూడా హరిహర వీరమల్లు ప్రీమియర్ షో మరి కాసేపట్లో పడబోతోంది.
ఓకే ఇక్కడ.
దీనికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి దుర్గా అందిస్తారు. దుర్గా, పవన్ ఫ్యాన్స్ అందరూ ఏ విధంగా ఉంది అక్కడ?
విజయవాడలో హరిహర వీరమల్లు సినిమా హంగామా అనేది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. మరి కాసేపట్లోనే బెనిఫిట్స్ అనేది స్టార్ట్ కాబోతుంది కాబట్టి థియేటర్ వద్దకు ఇప్పటికే పెద్ద సంఖ్యలో పవన్ కళ్యాణ్ అభిమానులంతా కూడా చేరుకోవడం జరిగింది. ఒక కోలాహలం కనిపిస్తుంది. పెద్ద ఎత్తున బాణాసంచా కూడా కాల్చుతూ ఇక్కడ సంబరాలు చేరుకుంటున్నారు. దాదాపు రెండు సంవత్సరాల తరువాత పవన్ కళ్యాణ్ సినిమా థియేటర్లోకి వస్తుంది కాబట్టి వాళ్ళంతా కూడా చాలా ఉత్సాహంగా కనిపిస్తున్నారు. ప్రధానంగా యూత్ అయితే పెద్ద ఎత్తున ఇక్కడ రావడం జరిగింది. ఒక పక్క డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేప చేపట్టడంతో పాటు సినిమాలో కూడా నటిస్తుండటంతో పెద్ద ఎత్తున యూత్ అంతా కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. దీంతో పాటు ప్రధానంగా వచ్చినటువంటి ఫ్యాన్స్ ఏంటి భయ్యా, ఎలా ఉంటుంది సినిమా, ఎలాంటి expectations?
Cinema duper super duper hit అన్న. సినిమా సినిమా మటుకే సినిమా మటుకే అసలు మా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మామూలుగా చూపారు.
మీ అందరికీ జనవరిలో సంక్రాంతి వస్తుందేమో, మాకు ఈ రోజే సంక్రాంతి, ఈ రోజే సంక్రాంతి మొదలైంది. ట్రైలర్కే మొన్న గోల గోల చేసాం. ఇది ఇంకా సినిమా రిలీజ్, బొమ్మ కనబడిపోద్ది, బొమ్మ హిట్ అయిపోద్ది. పవన్ కళ్యాణ్ తర్వాత ఏ బాబు అయినా సరే, మా బాబు తర్వాత పవన్ కళ్యాణ్ బాబే, మా బాబు ముందే తర్వాత మా బాబు.
అంటే మనం చూడొచ్చు, ఖచ్చితంగా చాలా ఉత్సాహం అనేది కనిపిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా చాలా ఎదురు చూస్తున్నారు. పవన్ కళ్యాణ్ సినిమా ఎప్పుడెప్పుడు వస్తుందా అంటూ కూడా వీళ్ళంతా కూడా ఎదురు చూస్తున్నారు. వీళ్ళ వెయిటింగ్ అనేది అయిపోయింది. ఇప్పుడు ఖచ్చితంగా మరి కాసేపట్లోనే సినిమా విడుదల కాబోతుంది. బెనిఫిట్ షోలకి అందరూ కూడా సిద్ధమయ్యారు. ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి సినిమా పట్ల?
సినిమా పవన్ కళ్యాణ్ ఏడు సంవత్సరాల తర్వాత వస్తున్నాడు. పవన్ కళ్యాణ్ స్ట్రైట్ మూవీ. సినిమా మాత్రం రికార్డులు మొత్తం బద్దలు కొట్టిద్ది, దొల్ల కొట్టిద్ది. కళ్యాణ్ బాబు కళ్ళు చూపిస్తాం. జిందాబాద్ దేవుడు కళ్యాణ్ బాబు.
మనకు ఒక్కటే పండగ, కళ్యాణ్ బాబు సినిమా వచ్చిందంటే అది మనకి పండగ. కళ్యాణ్ బాబు కల్ట్ చూపిస్తాం,
కళ్యాణ్ బాబు కల్ట్ చూపిస్తా,
కళ్యాణ్ బాబు జాతర ఇది ఒక పండగ.
కల్ట్ చూపిస్తాం. కళ్యాణ్ బాబు కల్ట్ చూపిస్తాం.
ఐదు రూపాయల టికెట్ నూట తొంభై ఆరు కోట్లు వచ్చినాయి.
ఐదు రూపాయల టికెట్
నూట తొంభై రెండు కోట్లు Bheemla Nayak. That is power star, power star,
రెండు కోట్లు. That is power star range. అది కళ్యాణ్ బాబు కల్ట్ చూపిస్తాం, పండేస్తాం రోడ్ల మీద ఒక్కొక్కరిని.
థియేటర్ వద్ద అయితే చాలా కోలాహలం కనిపిస్తుంది. చాలా రెండు సంవత్సరాల తర్వాత పవన్ కళ్యాణ్ సినిమా వచ్చింది కాబట్టి వాళ్ళంతా కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. దీంతో పాటు ఇప్పటి వరకు ఉన్నటువంటి రికార్డులన్నీ కూడా పవన్ కళ్యాణ్ సినిమా బ్రేక్ చేస్తున్నట్టు కూడా వాళ్ళ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. మరి కాసేపట్లోనే ప్రీమియర్ షో ప్రారంభం కాబోతుంది. తొమ్మిదిన్నర తర్వాత విజయవాడలో ఉన్నటువంటి అన్ని థియేటర్లో కూడా ప్రీమియర్ షోలు బుక్ అయిపోయాయి. ప్రతి థియేటర్ వద్ద కూడా ఇదే పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం ఇప్పుడు అలంకార్ సెంటర్ వద్ద ఉన్నాం. ఇక్కడ చాలా కోలాహలమైనటువంటి వాతావరణం అయితే కనిపిస్తుంది. అలాగే నగర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని థియేటర్లో కూడా ఇటు సింగిల్ స్క్రీన్ థియేటర్లతో పాటు మల్టీప్లెక్స్ థియేటర్లో కూడా ఈ ప్రీమియర్ షోకి అనుమతి ఇచ్చారు కాబట్టి నైన్ థర్టీకి అన్ని చోట్ల కూడా సినిమా ప్రారంభం కాబోతుంది. సినిమా తర్వాత వాళ్ళ అంచనాలకు రీచ్ అయిందా లేదనేది కూడా వాళ్ళు మరొకసారి చెప్పే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే చాలా భారీ అంచనాలు ఉన్నాయి. దాంతోపాటు ఇప్పటి వరకు ఉన్నటువంటి రికార్డులన్నీ కూడా పవన్ కళ్యాణ్ సినిమా బ్రేక్ చేస్తున్నట్టు కూడా ఫ్యాన్స్ చాలా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. వాస్తు స్టూడియో.